అరిసి మాట్లాడాల్సింది విషయం సి- సినిమా భయ్య. ఇలాంటి సినిమాని రాజ్ తరుణ్ గారు యాక్టింగ్ చేయడం అనేది చాలా చాలా అంటే గొప్ప విషయం భయ్య.
ఫార్మర్స్ కొంచెం ఉంది, ఊళ్ళో రైతుల గురించి. సో ఓవర్ ఎక్స్పెక్ట్ చేయరు యాక్చువల్గా. స్టార్టింగ్ నుంచి చూసినాక స్టార్టింగ్ ఇదేదో హండ్రెడ్ డేస్ ఛాలెంజ్ అదేదో అట్లా వెళ్తుంది అనుకుంటా మూవీ. కానీ అది వచ్చేసరికి ఫార్మర్స్ గురించి అట్లా ఎక్స్పెక్ట్ చేయని ట్విస్ట్తో చాలా బాగా వచ్చింది.
ఒక రిచెస్ట్ మ్యాన్ అనేది ఒక రాముడు అరణ్యవాసానికి ఎట్లా వెళ్తాడో, రిచ్ మ్యాన్ నుంచి ఒక ఏరోప్లేన్ నుంచి దిగి టూ త్రీ డేస్ ఉండకుండా ఒక పల్లెటూరుకు వెళ్ళి వ్యవసాయం చేయడం అనేది ఒక మంచి హీరోలు అని చెప్పొచ్చు. రాజ్ తరుణ్ భయ్య కూడా మంచి హైప్ ఇచ్చే మూవీ.
ఎండింగ్ కూడా వాళ్ళ పెద్దనాన్న ఆయన మన ఎవరు ప్రకాష్ రాజ్ రావడము సినిమా నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళి
ఎలివేషన్స్ ఉన్నాయి అండ్ బీజిఎం కూడా చాలా బాగా సెట్ అయింది. మ్యూజిక్ అయితే మ్యూజిక్ టూ కూడా నాకు గోపి సుందర్ గారు మంచి మ్యూజిక్ ఇచ్చిండు. ప్రతి ఒక్క సాంగ్ అసలు ఎంత చెవులకు చాలా ఇంపుగా అనిపించింది. గోపి సుందర్ గారు చాలా బాగుంది మూవీ.
డైరెక్టర్ డిఫరెంట్ ఎమోషన్స్తో కామెడీతో మంచి టాలెంట్ ఉన్న డైరెక్టర్ చాలా.
యాజ్ ఎ ఫ్యాన్గా రాజ్ తరుణ్ భయ్య Purushothamudu movie out of five point five ఇస్తాను.